హాయ్ అండి, ఈరోజు పొద్దున్న అయితే రేషన్ షాప్కి అయితే వెళ్ళిపోయాము. పిల్లలు వేసేటప్పటికే 8 అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికి 8:30. ఇంకా టిఫిన్ కూడా చేయలేదన్నమాట పిల్లలు, బాగా ఆకలేస్తుందన్నారు. ఇంకా 10 అయిపోతుంది టైం అప్పటికే. ఇంకా 9:30 అప్పుడేమో రేషన్ షాప్ అతను వచ్చి ఇంకా రేషన్ అయితే ఇచ్చేసాడు. ఎక్కువ మంది అయితే లేరు, ఒక 10-11 మెంబర్స్ అంతే, ఎక్కువ లేరు. ఇంతకీ రేషన్ కార్డే మర్చిపోయి వెళ్ళిపోయాను. ఇంకా మా ఆయన వచ్చున్నాడు కాబట్టి ఎట్లా ఆధార్ కార్డ్ చేతిలో ఉన్నింది, ఆధార్ కార్డు మీద తీసేసుకున్నాము. ఇంకా శుభ్రంగా ఇళ్ళ కాడికి వస్తున్నాయి. ఇప్పుడు ఇళ్ళ కాడికి రావట్లేదు, ఇంకా డైరెక్ట్గా అక్కడికి పోవాలంటే ఇంకా పిల్లల్ని వేసుకొని ఇళ్ళల్లో పనులు మానుకొని అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఒకరోజు కేటాయించుకోవాలి వాటికి. ఇంతకుముందే బాగుండింది. ఇంకా రెడీమేడ్ చపాతీలు అయితే ఇంట్లో ఉన్నాయి. ఇంకా కోడిగుడ్డు పొరుటు అయితే రాగానే చేసేసి పిల్లలకి ఆకలేస్తుందంటే ముందు వాళ్ళిద్దరికి పెట్టేసి నేను కూడా తినేసాను వాళ్ళతో పాటు. కోడిగుడ్డు పొరుటు కాంబినేషను చపాతీ కాంబినేషన్ చాలా బాగుంటుంది చపాతీలోకి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే చిన్న చేపలు వస్తే తీసుకున్నాను. చాలా బాగా కుదిరింది, మామిడికాయ కూడా వెళ్ళలేదు, చాలా బాగా కుదిరింది ఈరోజు చేపల కూర. పెద్ద చేపలు ఎవరో తీసుకున్నారంట, అందుకని జన అయితే మిగిలిపోయిందమ్మా, జన వచ్చింది కావాలన్నావు కదా, నువ్వు అడిగావు కదా అని చెప్పని ఆమె అయితే నాకు గుర్తుగా తెచ్చిచ్చింది. మనీష్కి బాగా ఇష్టము, అందుకని వాడికైతే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఇచ్చి పంపించేసాను చేసి.